అధికారం కోల్పోయినప్పటి నుంచి బీఆర్ఎస్ పరిస్థితి అసలేం బాగోలేదు. అటు కవిత అరెస్ట్, ఇటు ఎమ్మెల్యేల వలసలు, ప్రభుత్వం నుంచి ఎదురయ్యే ఇబ్బందులు, ఇలా ఒక్కొక్కటి మీద ఒక్కొక్కటి పడుతూ ఉంటే ఒకానొక సమయంలో గులాబీ పార్టీ ఉనికే ప్రశ్నార్థకంగా మారింది. ఇలాంటి సమయంలో బీఆర్ఎస్కు మంచి అస్త్రాన్ని అందించింది కాంగ్రెస్. అదే రుణమాఫీ పథకం. ఈ పథకం ద్వారా రైతులందరికీ రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. దాని ప్రకారమే పథకాన్ని అమలు చేసింది. అయితే చాలా మంది రైతులకి రుణమాఫీ కాలేదు. ఇప్పుడు ఇదే అంశాన్ని కారు పార్టీ హైలైట్ చేయనుంది. రుణమాఫీ కాని రైతులతో కలిసి ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమవుతోంది. మరి ఈ పోరాటంలోనైనా గులాబీ పార్టీ పైచేయి సాధిస్తుందా?
తెలంగాణలో పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలని డిసైడ్ అయిందట బీఆర్ఎస్. అందుకోసం ఏం చేయాలా అని తెగ ఆలోచిస్తున్న టైంలో వెతకబోయిన తీగ కాలికే తగిలిందని పార్టీ పెద్దలు సంబరపడుతున్నట్టు తెలుస్తోంది. రైతు రుణమాఫీ గులాబీ పార్టీకి ఆశాజ్యోతిలా కనిపిస్తోందని అంటున్నారు. అదేంటి, రుణమాఫీ చేసింది కాంగ్రెస్ సర్కార్ కదా, అది బీఆర్ఎస్కి ఎలా ఊతమవుతుందన్న డౌట్ రావడం కామన్. కానీ అసలు కిటుకు అక్కడే ఉందంటున్నాయి తెలంగాణ భవన్ వర్గాలు. రాష్ట్ర సాధన సమయంలో బీఆర్ఎస్ ఏ మీటింగ్ పెట్టినా ప్రత్యేక తెలంగాణనే లక్ష్యంగా ఉండేది. జనం కూడా కన్విన్స్ అయ్యేవాళ్లు. కానీ పదేళ్లు అధికారం తర్వాత పార్టీ రీతి మారిపోయిందన్న వాదన ఉంది పొలిటికల్ సర్కిల్స్లో. అందుకే మంచి కాజ్ కోసం ఎదురు చూస్తున్న టైంలో రుణమాఫీ అంశం దొరికిందని అంటున్నారు. ఎన్నికల ప్రచారంలో చెప్పినట్టుగా రెండు లక్షల రూపాయల లోపు రైతు రుణాల్ని మాఫీ చేసింది కాంగ్రెస్ సర్కార్. అయితే ఆ ఫలం అర్హులైన రైతులందరికీ అందలేదన్నది బీఆర్ఎస్ పాయింట్. ఇప్పుడు అదే అంశాన్ని పట్టుకుని జనంలోకి వెళ్లే ప్రయత్నంలో ఉంది ప్రతిపక్ష పార్టీ. గ్రామాల వారీగా అర్హత ఉండి మాఫీ జరగని రైతుల వివరాలు సేకరించి ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని నిలదీయాలని అనుకుంటోందట. ముందు చెప్పినట్టుగా అర్హత ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ జరిగేలా ఒత్తిడి తీసుకువస్తే పోగొట్టుకున్న చోటే తిరిగి పుంజుకోవచ్చన్నది పార్టీ ప్లాన్గా తెలుస్తోంది. గత ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాల్లో దారుణంగా దెబ్బతింది కారు పార్టీ. సహజంగానే ఇక్కడ రైతులు ఎక్కువగా ఉంటారు కాబట్టి రైతు రుణమాఫీ ఉద్యమం ద్వారా వాళ్లని తిరిగి తమ వైపుకు మళ్లించుకోవాలన్నది బీఆర్ఎస్ అధిష్టానం ప్లాన్ అని టాక్ వినిపిస్తోంది. దాని ద్వారా ఇచ్చిన హామీని కాంగ్రెస్ సర్కార్ నిలబెట్టుకోలేకపోతే రైతుల తరపున తామే పోరాడి ఇప్పించామన్న ఇమేజ్ తెచ్చుకోవాలన్న ప్లాన్ ఉందట. అందుకే గ్రామాల వారీగా రుణమాఫీ అవ్వని రైతుల డేటాను పార్టీ తరపున సేకరించే పని ముమ్మరంగా జరుగుతోందట.
ఈ క్రమంలో మాఫీ అవ్వని రైతులందరినీ ఏకం చేసే పని మొదలవబోతున్నట్లు తెలుస్తోంది. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు తాము జనాల్లోకి వెళ్లడానికి ఒక అంశం దొరికింది. అదే సమయంలో దూరమైన గ్రామీణ ఓటర్లను త్వరగా చేర్చుకోవడానికి లైన్ క్లియర్ అయిందన్న చర్చ జరుగుతోంది. గులాబీ పార్టీలో రుణమాఫీ అవ్వని రైతుల తరపున పోరాటం చేస్తే వాళ్లకు దగ్గరవడంతో పాటు తమకు పొలిటికల్ గ్రౌండ్లో ప్లేస్ దొరుకుతుందన్నది బీఆర్ఎస్ స్కెచ్గా తెలుస్తోంది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, ఇతర ఆందోళన కార్యక్రమాలు నిర్వహించబోతున్నారట. అయితే ఇదే సమయంలో పార్టీలోని ఇంకో వాయిస్ వినిపిస్తోందని అంటున్నారు. రుణమాఫీ విషయంలో అప్పుడే తొందరపడ్డం ఎందుకు, కొన్నాళ్లు ఆగితేనే మంచిదని అంటోందట ఆ వర్గం. ఒకే ఊళ్ళో కొందరికి మాఫీ అయి మరికొందరికి అవ్వకుంటే ఆటోమేటిక్గా రైతుల్లోనే వ్యతిరేకత మొదలవుతుందని, అలాంటప్పుడు ఆ అగ్గికి ఆజ్యం పోస్తే తేలిగ్గా వర్కౌట్ అవుతుందని ఇప్పటి నుంచే మనం ఇంతలా చించుకోవడం ఎందుకన్నది కొందరు సీనియర్స్ అభిప్రాయంగా తెలుస్తోంది. కానీ బీఆర్ఎస్లోనే మరో వర్గం అభిప్రాయం మాత్రం దొరికిన ఛాన్స్ని వదులుకోవద్దన్నట్టుగా ఉందంటున్నారు. మొత్తంగా రైతు రుణమాఫీనైతే ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా తాము తిరిగి పుంజుకునే ఆయుధంగా వాడుకోవాలన్నది బీఆర్ఎస్ ప్లాన్ అట. మరి గులాబీ పార్టీ ప్రయత్నాలు ఎంతవరకు సఫలమవుతాయో చూడాలి.